అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలామందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకొని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కళను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆ గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము అయితే ముందుగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం వల్ల సొంత ఇంటి కళ వారికి నెరవేరబోతోంది అయితే ఈ మేషరాశి వాళ్ళకి గతంలో నిర్మాణంలో ఆగిపోయినవి లేదా ఇప్పుడు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి శనీశ్వరుడు కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ప్రతికూలతలు ఉన్నప్పటికీ అది సహజము ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ప్రతి ఒక్క గ్రహము కొన్ని కొన్ని ప్రతికూలతలు ఏర్పరిచినప్పటికీ కూడా కొన్ని గ్రహాల యొక్క ఆధిక్యత వల్ల మన కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట అలాగే ఈ మేషరాశి వారికి శనీశ్వరుడి దయ వల్ల గృహయోగం అనేది ఏర్పడబోతోంది చాలా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవచ్చు మేషరాశి జాతకులకు గృహయోగము ఈ సంవత్సరంలో ఉండబోతోంది అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు కొత్త కొత్త కళలు కూడా అంటే పాత కళలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్ కొన్ని కొన్ని మోటోస్ అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు అయితే వాటికి మన గ్రహాలు మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పచ్చు కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము కొంతమందికి సొంత ఇల్లు కళలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు వాహనాలు వస్త్రాలు ఇంకా ఒకటేంటి లాటరీలు ధనప్రాప్తులు ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతువు అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి ఏంటి తెలుసా మేము ఈ కోటీశ్వర్లని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట అయితే వేద జ్యోతిష్య ప్రకారము కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని పీడ గ్రహాలని కీడు గ్రహాలని మనకి ఒక నాలుడి ఉందనమాట కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయి అనమాట ఆ దేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట అయితే ఈ నీడ గ్రహాలు లేదంటే గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పచ్చు మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం అమోఘం అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి పెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు ఈ ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ కేతు సంచారము పన్నెండు రాశుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు తర్వాత బంగారాలు సొంత ఇళ్ళు ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారన్నమాట అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే కుంభరాశి వారికి కుంభరాశి వారికి చూసినట్టయితే ఇప్పుడు ఆ శనేశ్వరుడు ఆ కుంభరాశిలోకి ప్రయాణం చేయబోతున్నాడు కాబట్టి ఒకింత నష్టం కలిగించినప్పటికీ ఆ సొంత ఇల్లు ఇవ్వడానికి మాత్రం ఆయన వెనకంజు వేయటం లేదు చక్కగా సొంత ఇల్లుని ఇవ్వడంతో పాటు వస్తు వాహనాలను కొనుక్కునేందుకు కూడా మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడు ప్రారంభించాలి పని అంటే కనుక ఫిబ్రవరి ద్వితీయార్థంలో కనుక సొంత ఇల్లు కొనుక్కోవాలన్నా కట్టుకోవాలన్నా ఈ నిర్మాణ పనులు కానీ ఏమైనా పనులు ఉంటే దానికి సంబంధించినటువంటి వనరులను కూడా మీరు సమకూర్చుకోవాలంటే కనుక ఫిబ్రవరి ద్వితీయార్థంలో మొదలుపెట్టి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే ప్రథమార్ధం వరకు అంటే ఈ మూడున్నర నెలలు కూడా మీరు దానికోసం ఏర్పాట్లు చేసుకోండి మే ద్వితీయార్ధం నుంచి జూన్ ఎండింగ్ లోపల మీకు ఆ కళ తప్పకుండా సాకారం అవుతుంది మీరు సొంత ఇంటి వాళ్ళు అయ్యే అవకాశంతో పాటుగా వాహనాలు కొనుక్కునేందుకు ఆ లాటరీలు కొనుక్కునేందుకు ఆకస్మిక ధనప్రాప్తి వచ్చేందుకు వ్యాపారంలో కానీ ఎక్కడైనా మీరు శుభవార్తలు వినడానికి ఇది చాలా శుభ సమయము అన్ని రాసుల వారికి శని భగవానుడు అందించే అపూర్వమైన రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం కానుక అనమాట అయితే ఈ కుంభరాశి వారు ఈ ప్రయత్నాలు కనుక చేసుకున్నట్టయితే జూన్ ద్వితీయార్థం లోపల వారి సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ కట్టుకోవడం కానీ జరిగే అవకాశం నూటికి నూరు పాళ్ళు కనబడుతోంది కుంభరాశి ఈ రాశి వారికి కేతు సంచారం వల్ల మంచి కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వడంతో పాటు విద్యార్థులకైతే శుభ ఫలితాలు క్యాంపస్ సెలక్షన్స్ విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న వారి కోరిక తీరిపోయి ఉ తీరుతుందనమాట అయితే వీరికి శని యొక్క దృష్టి వల్ల గతంలో కనుక చిన్న చిన్న బాధలు పడడం కానీ నష్టాలు పోవడం కానీ జరిగి ఉంటే ఈ రాహు కేతుల వల్ల అవి తొలగిపోయే అవకాశంతో పాటు శుభవార్తలు వింటారు కుటుంబ పరంగా కావచ్చు మీరు ఉన్న రంగంలో వాణిజ్య పరంగా వ్యాపార పరంగా వ్యవసాయ పరంగా రాజకీయ పరంగా అన్ని శుభవార్తలు వినే అవకాశము ఈ రాహు కేతువులు మీకు కలగజేస్తున్నారు అయితే వీరి యొక్క శుభ దృష్టి వల్ల ఆర్థిక పరంగా మంచి లాభాలు పొందుతారు ఆకస్మిక ధనప్రాప్తి వస్తు వాహనాలు కొనుక్కోవడంతో పాటు పెండింగ్లో ఉండిపోయిన గృహ నిర్మాణాలు చకచకా పూర్తవడంతో పాటు కొత్త ఇల్లు కొనుక్కునే అవకాశము లేదా భూములు కొనుక్కునే అవకాశం కూడా వీరు మీకు కలగజేస్తున్నారు ఇది మీకు అదృష్ట సమయంగా చెప్పబడిన సమయము అంటే లక్కీ పీరియడ్ అనమాట అయితే కుటుంబంలో గతంలో ఏవైనా భార్యాభర్తలు విడిపోవడం కానీ లేదా కుటుంబంలో మీ పట్ల చిన్నచూపు ఉండడం కానీ మాటలు పడడం కానీ లేదా చీత్కారాలకి గురవ్వడం కానీ అలాంటివి ఏవైనా జరిగి ఉంటే కనుక ఈ రాశిలో ఉన్న అంటే కుంభరాశిలో ఉండే ప్రతి ఒక్కరికి ఏదో రకమైన చిన్న చిన్న ఉండే కదా ఒడిదుడుకులు అలాంటివన్నీ ఈ రాహు కేతువుల యొక్క సంచారం వల్ల అన్నీ సమసిపోయి మీ పట్ల గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కుటుంబంలో కానీ మిత్రుల్లో కానీ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు కుటుంబ వాతావరణంలో పిల్లలు మీకు గౌరవిస్తారు భార్యాభర్తల గౌరవాలు అన్యోన్య దాంపత్యము విడిపోయిన వారు కలుసుకునే అవకాశము దూరంగా ఉన్నవారు దగ్గరికి రావడము శుభవార్తలు వినడము అధిక ఆదాయము అధిక పెట్టుబడుల వల్ల లాభాలు ఇలా ఒకటేంటి జీవితంలో స్థిరత్వంతో పాటు అన్ని లాభాలు చేకూర్చి పెడుతున్నారు కేతుల యొక్క సంచారము మీ రాశిలో జరగడం వల్ల ఆరోగ్యపరంగా బాగుంటుంది వ్యాపారపరంగా బాగుంటుంది కుటుంబ పరంగా బాగుంటుంది వివాహాలు కాలేదు అని బాధపడుతున్నవారు ఈ సమయంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే వారి యొక్క అనుగ్రహం వల్ల మంచి సంబంధాలు కుదురుతాయి సంతాన ప్రాప్తి కూడా జరిగే అవకాశం గోచరిస్తోంది ఈ రాహుకేతువులు మనకి ఇంత విశేషమైన ఫలితాన్ని ఇంత దయాదృష్టిని మనకి ఇస్తున్నప్పుడు దానికి కృతజ్ఞతగా మనం కూడా వారికి పూజలతోనూ హోమాలతోనూ జపాలతోనూ దానాలతోనూ ప్రత్యామ్నాయంగా మనం ఇవ్వగలిగితే చేసుకోగలిగితే కనుక వారి యొక్క శుభదృష్టి అలాగే ఎల్లప్పుడూ జీవితాంతం ఉండాలి అని కోరుకుంటూ మనం కనుక అవి చేసినట్టయితే అవి ఎల్లప్పుడూ అంటే వారి యొక్క దృష్టి మన మీద ఎప్పుడూ మంచిగానే ఉంటుంది రాహు అనే అనేవాళ్ళు మంచి చేస్తారే కానీ చెడు జరగడం అనేది అవకాశం లేదు అది మన యొక్క జాతకంలో ఏమైనా దోషాలు ఉంటేనే తప్ప న్యాయపరంగా అయితే కనుక ఈ రాహు కేతువులు శుభాన్ని ఇస్తాయే తప్ప అశుభాన్ని ఎప్పుడూ ఇవ్వవు అనమాట ఏ రాశి వారికైనా అంతే ఎవరికీ శుభదృ అశుభదృష్టి అనేది ఉండదు అయితే ప్రత్యేకంగా ఈ కుంభరాశిలో వాళ్ళకి ఈ రాహు కేతువులు ఇంతటి విశేషమైన అదృష్టమైన యోగ్యమైన ఫలితాన్ని ఇస్తున్నారు కాబట్టి వారి యొక్క అనుగ్రహాన్ని మనం మరింత పొందాలని ఆశిస్తూ కోరుకుంటూ నమస్తే